శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో గురు పౌర్ణమి రోజు బాబాకు పూజ ఎలా చేయాలో చూద్దామండి. మనం పూజ సామాగ్రి ఇప్పుడు చూద్దామండి. దీపం కుందెలు, ఆవు నెయ్యి వేసుకోవాలి, 2 ఒత్తులు, పంచపాత్ర, కలశానికి ఒక చెంబు, వినాయకుడు, బాబా ఫోటో, పూలమాల వేసుకోవాలి, శనగల మాల వేసుకోవాలండి బాబాకి. మనం గురు పౌర్ణమి రోజు చేసుకుంటున్నాం కదండి, శనగల మాల మనం వేసుకోవాలి. గురు పౌర్ణమే కాదండి, ప్రతి గురువారాన్ని కూడా మనం ఈ శనగల మాల, శనగల నైవేద్యం పెడితే చాలా మంచిదండి. నేను మాలలాగా వేసుకున్నాను ఇప్పుడు దండ. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దామండి. మనం హరే ఓం ఓం ఓం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనం ఇప్పుడు శుద్ధి మంత్రం చెప్పుకొని మన పూజ సామాగ్రిని శుద్ధి చేసుకుందామండి మనము. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకున్నాను. దీపారాధన ఏంటంటే మనం అగరబత్తితోనైనా చేసుకోవచ్చు, ఏకహారతితోనైనా మనం దీపారాధన చేసుకున్నాము. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపం నమోస్తుతే. దీపారాధన చేసుకున్న తర్వాత మనం దీపం కుందలకు కుంకుమ పొట్టు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకోవాలండి, అలంకారం చేసుకోవాలి దీపారాధనకు. ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి మనం. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోండి. గంటకు బొట్టు బొట్టి వాయించుకోవాలండి మనము. ఆగమాతంతో దేవానంగమ మాతంతో రక్షసం కుర్యఘంటారావం తత్ర దేవత్వాహ లాంఛనం. 2 అక్షంతలు చూసుకొని మనము ఈ మంత్రం చదువుకుంటూ మనం ఎడం పక్క వేసుకోవాలండి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతో భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం వాసం చూసుకొని ఎడం పక్కకు వేసుకోవాలండి.
ప్రాణాయామం చేసుకోవాలండి మనం. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అపరద బ్రహ్మ భూభస్రోం మమ అనుకుని తీసుకోవాలండి. మమ పాదద్రదశ్వర శ్రీ పరమేశ్వర పిద్యర్థ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణునాథ ప్రవర్తమాన శాత బృణ ద్వితీయ ప్రాతే శ్వేతవరార కల్ప వైశ్వానద మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబీదీపే భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన. ఇక్కడ ఏ సంవత్సరం చెప్పుకోవాలి, నెల చెప్పుకున్న తర్వాత, గోత్రాలు చెప్పుకున్న తర్వాత, తిథి చెప్పుకున్న తర్వాత మనం సహా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర శ్రీ షోడశోపచారం పూజం కరిష్యే శ్రీ బాబా పూజం కరిష్యే. మన కలశానికి ఒకటి పెట్టుకున్న చెంబు పెట్టుకున్నాం కదండి. ఈ చెంబులో మనము ముంగురవేలు ఒకసారి నీళ్ళని ఇలా తాకాలండి. ఈ కలిశాన్ చెంబులో ఏంటంటే మనం కొంచెం పసుపు, గంధము, ఒక పువ్వు వేసుకోవాలి. ఈ చెంబుకు కొంచెం బొట్టు పెట్టుకోవాలండి మనం. కలశారాధన చేసుకుందామండి. ఓం కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలతత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాసుతాః సుక్షతో సాగర సర్వ సప్త దీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేదరంగ అంగైత సైత సర్వే కలశాంబు సమాశ్రితాః. ఇక్కడ పువ్వుతోన మనము ఈ వాటర్లో ఓం అనుకుంటూ మనం ఈ మంత్రం చదువుకోవాలండి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశో నా దేవ ఆత్మానం ప్రోత సంప్రోక్ష. మళ్ళీ మన అన్ని పూజ సామాగ్రిలో ఒకసారి మళ్ళీ నీళ్లు ఇలాగ ఒక చుక్క ఇలా చల్లుకోవాలండి మనం. ఓం ఇక్కడ ఏంటంటే మనము వినాయకుడికి పూజ చేసుకున్నాం. పసుపు వినాయకుడు చూడండి. పసుపు వినాయకుడికి మనం పూజ చేసుకున్న తర్వాత బెల్లం నైవేద్యము పెట్టుకోవాలండి. బెల్లం నైవేద్యం పెట్టుకున్నట్టుగా బాబాకు పూజ మనం చేసుకోవాలి. ఇదిగో బెల్లం నైవేద్యం పెట్టుకున్నాను. పువ్వులు మనం వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు తెచ్చుకున్న తర్వాత మన సాయినాథకి పూజ చేయాలండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ సాయి గురవే సద్గురవే నమః అని స్వామిని నమస్కరించుకోవాలి మనము. శ్రీ సాయినాథాయనే నమః ఆవాహయామి. మనము స్వామి దగ్గర ఒక పువ్వు ఉంచాలండి.
ఓం నానావర్ణ సమాయుక్త పుష్పగంధక్ష ధూపితం ఆసనం దేవదేవేశ పిద్యర్థం ప్రతిగృహీతం శ్రీ సాయినాథాయనే నమః. ఆసనం సమర్పయామి. రెండు అక్షంతులు పాదాల దగ్గర వేసేయండి. ఓం శ్రీ సాయినాథం నమస్తే సునరకర్ణవతారక పాద్యం గృహాణ దేవేశ మమ శోక విమర్దరం శ్రీ సాయినాథాయ నమః పాద్యం సమర్పయామి. మనం ఒక నీళ్ళ చుక్క స్వామి పాదాల దగ్గర ఒక నీళ్ళ చుక్క వదలాలండి. ఓం వ్యక్త వ్యక్త స్వరూపాయ ఋషికేశాయనే నమః. మాయా నివేదితో భక్త అర్ఘోయం ప్రతిగృహీతం శ్రీ సాయినాథాయనే నమః. ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క పాదాల దగ్గర వదలాలండి. ఓం మందాకిని సమవారితాప పాపాహరం శుభం తదితం కల్పితం దేవ సమ్యగాచమ్య త్వాం త్వయ శ్రీ సాయినాథాయనే నమః. ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క పాల దగ్గర వదలాలండి. ఓం శ్రీ వాసుదేవాయ తత్వజ్ఞాన స్వరూపిణే మధుపర్కం దదామి సాయినాథాయనే నమః. మధుపర్కం సమర్పయామి. మనం పాలు కొంచెం తీసుకుంటాం కానీ పక్కకు పెట్టుకున్న తర్వాత స్వామికి నైవేద్యంగా ఉంచుకోవాలండి. ఇక్కడ పంచామృత స్నానం. అనాథనాథ సర్వజ్ఞ గిర్వాణ ప్రణవ ప్రియ శ్రీ సాయినాథాయ నమః పంచామృత స్నానం సమర్పయామి. మనం ఇక పాలు ఉన్నాయి కదండి, ఈ పాలు స్వామికి విగ్రహం, నేను విగ్రహం పెట్టుకున్నాను, ఈ స్వామికి చూపించేసి పాలు మళ్ళీ ఇలా వేసుకోవాలండి మనం. ఓ ఆపో ఇష్టామ యో భువతాన ఊర్ధే తదతన మహేరణాయ శిక్షే యో వశివ తమోరస తస్య జాయతే హస ఉషతీరానమాత్ర తస్మారంగమావో వయష్య చయాయ జన్విత ఆపో జన యదానట శ్రీ సాయినాథాయ నమః శుద్ధోక స్నానం సమర్పయామి. మళ్ళీ శుద్ధోకన పాదాల దగ్గర ఒక నీళ్ళ చుక్క మనం వదులుకోవాలండి. వేద సూక్త సమాయుక్త యజ్ఞ సామ సమాన్వితే సర్వవర్ణ దేవానామపి పతిగృహీతం శ్రీ సాయినాథాయ నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. మనం దూదితో చేసుకుంటాం కదా వత్తి, ఆ స్వామి దగ్గర ఉంచాలండి. ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వర నిర్మత బ్రహ్మసూత్రం యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పత్తితో చేసుకుంటాం కదండి మనం, ఈ పత్తితో చేసుకున్నది మనం స్వామికి వేసుకోవాలండి.
గంధం చందనం దివ్యం గండాభాస మనోహరం విలేపనం సరశ్రేష్టం చందనం ప్రతిగృహ్యతాం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గంధం సమర్పయామి. గంధంలో ఒక పువ్వు ముంచి స్వామి పాదాల దగ్గర ఉంచాలండి. ఓం మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. అలంకారార్థం పుష్పం సమర్పయామి. స్వామి పాదాల దగ్గర పూలమాల ఉంటే పూలమాల వేసుకోవచ్చండి, లేదంటే రెండు పువ్వులు పాదాల దగ్గర ఉంచేసుకోవాలండి. ఇక్కడ మనం ఏంటంటే స్వామి అష్టోత్తరం చదువుకున్నామండి. ఇక్కడ స్వామికి గులాబీ పువ్వులతోనైనా మనం పూజ చేసుకోవాలి, ఈ బూదితోనైనా పూజ చేసుకోవాలండి. మనము కస్తూరి అని మనం తులసి దళాలు అలాగ ఉంటుందండి, బాబాకు చాలా ఇష్టం అండి ఇది. మీరు ఎక్కడైనా దొరికితే ఇది అష్టోత్తరం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇది మామూలుగా ఇది ఈ దీంట్లతోనే మనకు సబ్జాలు కూడా తయారవుతాయండి, ఈ గింజలతోనే మనకు. మీరు ఈ దళాలు ఉంటే మీరు తెచ్చి స్వామికి అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. నేను కూడా తెచ్చుకొని ఇప్పుడు చేస్తున్నాను అష్టోత్తరము. ఓం శ్రీ సాయినాథాయనే నమః, లక్ష్మీనారాయణే నమః, కృష్ణరామ శివమారుత్యాది రూపాయనే నమః, శేషశాయినే నమః, గోదావరి తట శిరిడి వాసినే నమః, భక్త హృదయాలయనే నమః, సర్వహునిలాయనే నమః, భూతవాసాయనే నమః, భూతభవిష్యత్ వర్జితాయనే నమః, కాలాతీతాయనే నమః, కాలాయే నమః, కాలకాలాయనే నమః, కాలదర్పదమనాయనే నమః, మృత్యుంజాయనే నమః, అమర్త్యాయనే నమః, మర్త్యభయప్రదాయనే నమః, జీవారాధాయనే నమః, సర్వాధారాయనే నమః, భక్తావన ప్రతిజ్ఞాయనే నమః, ఓం అన్నా వస్త్రధాయినే నమః, ఓం ఆరోగ్యక్షేమదాయినే నమః, ఓం ధనమాంగళ్యప్రదాయినే నమః, ఓం బుద్ధిసిద్ధిప్రదాయినే నమః, పుత్రమిత్రకలత్ర బంధునాయనే నమః, యోగక్షేమావహయాయనే నమః, ఆపద్బాంధవాయనే నమః, మార్గబంధవే నమః, భుక్తిముక్తి స్వర్గపరార్ధదాయినే నమః, ఓం ప్రియాయనే నమః, ఓం ప్రీతివర్ధనాయనే నమః, అంతర్యామినే నమః, సచిదాత్మనే నమః, నిత్యానందాయనే నమః, పరమసుఖాయనే నమః, పరమేశ్వరాయనే నమః, పరబ్రహ్మణే నమః, పరమాత్మనే నమః, జ్ఞానస్వరూపిణే నమః, జగత్పత్రే నమః, భక్తానమాత్రదాత పితామహాయనే నమః, ఓం భక్తభయప్రదాయనే నమః, భక్తపరాయణాయనే నమః, ఓం భక్తానుగ్రహకారకాయనే నమః, ఓం శరణాగత వత్సలాయనే నమః, ఓం భక్తి శక్తప్రదాయనే నమః, ఓం జ్ఞాన వైరాగ్యదాయనే నమః, ప్రేమ ప్రదాయనే నమః, ఓం అక్ష దౌర్బల్య పాపకర్మ వాసనాక్షకరాయనే నమః, ఓం హృదయ గ్రంథి భేదకాయనే నమః, ఓం కర్మధ్వంసినే నమః, ఓం శుద్ధ సత్వసితాయనే నమః. ఓం గుణాతీతాత్మనే నమః. అనంత కళ్యాణ గుణాయనే నమః. అమిత పరాక్రమాయనే నమః. ఓం జైనే నమః. ఓం దుర్దక్ష శోభ్యాయనే నమః. ఓం అపరాజితాయనే నమః. ఓం త్రిలోకేశ అవిదూతగతయే నమః. ఓం అశక్తిరహితాయనే నమః. సర్వశక్తిమూర్తియే నమః. స్వరూప సుందరాయనే నమః. ఓం సులోచనాయనే నమః. ఓం బహురూప విశ్వమూర్తియే నమః. ఓం అరూప్యక్తాయనే నమః. ఓం భగవతియే నమః. ఓం భక్తవత్సలాయనే నమః. ఓం సత్పురుషాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం అచింత్యాయనే నమః. ఓం సూక్ష్మాయనే నమః. ఓం సర్వంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయనే నమః. ఓం ప్రేమమూర్తియే నమః. ఓం సులభ దుర్లభాయనే నమః. ఓం అసహాయ సహాయనే నమః. ఓం అనాథనాథ దీనబంధనే నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మణే కర్మ సుకర్మణే నమః. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయనే నమః. ఓం గీతార్థాయనే నమః. ఓం వాసుదేవాయనే నమః. ఓం సతంగతియే నమః. ఓం సత్పరాయనే నమః. ఓం లోకనాథాయనే నమః. ఓం పావనానాఘాయనే నమః. ఓం అమృతాంశినే నమః. ఓం భాస్కరప్రభాయనే నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సురథాయనే నమః. ఓం సత్యధర్మపరాయణే నమః. ఓం సిద్ధేశ్వరాయనే నమః. ఓం సిద్ధి సంకల్పాయనే నమః. ఓం యోగీశ్వరాయనే నమః. ఓం భగవతియే నమః. ఓం భక్తవత్సలాయనే నమః. ఓం సత్పురుషాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం సత్యసత్వబోధకాయనే నమః. ఓం కామాదిశైర్విధ్వంసినే నమః. ఓం ఆభేదనందాన భవప్రదాయనే నమః. ఓం సర్వమత సమ్మాతాయనే నమః. ఓం దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ వెంకటేశ రమణాయనే నమః. ఓం అద్భుతానంతచర్యాయనే నమః. ఓం ప్రసన్నార్తి హరాయనే నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకరాయనే నమః. ఓం సర్వవిత్ సర్వతోముఖాయనే నమః. ఓం సర్వమంగళకారకాయనే నమః. ఓం సర్వంత సిద్ధిరాయనే నమః. ఓం సర్వాభీష్టఫలప్రదాయనే నమః. సమరస సన్మార్గ స్థాపనాయనే నమః. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయనే నమః. శ్రీ సాయినాథ అష్టోత్తర శతనామం పూజం సమర్పయామి. ధూపం. వనస్పతి సముద్భూతో గంధాఢ్యో గంధం ఉత్తమ అగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతం. శ్రీ సాయినాథాయ నమః ధూపమాగ్రయామి. మన అగరవత్తులు ఉంటుకున్న ధూపము చూపించుకోవాలండి మనం. దీపం.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోకతిమిరాహవం శ్రీ సాయినాథాయన దీపం దర్శయామి. దీపము మనం చూపించుకోవాలండి. ఇలా ఇదిగోండి, బాబాకు నైవేద్యం ఇష్టం కదండి, కోవా నైవేద్యం కూడా కొబ్బరికాయని శనగలు తప్పనిసరిగా పెట్టుకోండి. ఎందుకంటే గురువు కదండి, గురువు కనుక మనం ప్రతి గురువారం ఈ శనగలతో నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచి, అంటే గ్రహ దోషాలు ఏమున్నా కూడా మనకు తొలగిపోతాయండి. తప్పనిసరిగా శనగలు మాత్రం నైవేద్యంగా పెట్టుకోండి. మరి పౌర్ణమి కాదు, ప్రతి గురువారం పెట్టుకున్నా చాలా మంచిదండి. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్వంతరే ప్రపించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్య మనం ఒక చుక్క నీళ్ళ చుక్క ఒక వదలండి అండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిత మధ్య ఉత్తరపోషం హస్తోపక్షాళయామి, పాదోపక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. తాంబూలం. పూగీ ఫలాసమాయుక్తం నాగవల్లి దళైర్యుక్తం కర్పూర్ణచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతం శ్రీ సాయినాథాయ నమః తాంబూలం సమర్పయామి. తాంబూలం అండి. నీరాజనం. శ్రీ సాయినాథాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సాయినాథాయ నమః కర్పూర నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామికి చూపించాం కదండి, 3 సార్లు ఇలాగ అనుకొని మనం 3 సార్లు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనము హారతి తీసుకోవాలి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. దివ్యమా సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. 2 పువ్వులు మనము స్వామి పాదాల దగ్గర వదలండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. 2 అక్షంతలు వేసుకోవాలండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. పువ్వుతో మనకు స్వామినికి ఇలాగా ఇసనకర్రతో ఇసిరినట్లు మనము ఈ ఇసురుకుంటూ ఈ మంత్రం చెప్పుకోవాలండి. ఓం ఛత్రం సమర్పయామి. 2 అక్షంతలు తీసుకొని మనము ఈ మంత్రం చదువుకుంటూ మంత్రహీనం క్రియాహీనం యద్భూతమయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజం సమర్పయామి. ఒక పళ్ళెంలో కొంచెం నీళ్ళు వేసుకొని వదులుకోవాలండి. ఇక్కడికి మనం పూజ అయినట్లండి. బాబా పూజ ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.